కీసర మండల కేంద్రం కీసర ప్రధాన కూడలిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 100వ వారం జ్ఞానమాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి మేడ్చల్ mla చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా ప్రధాన కూడలిలోని ambedkar విగ్రహానికి పువ్వుల మాల వేసి జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. జ్ఞానమాల శపథం చేయించిన సంఘం సభ్యులు అనంతరం సంఘం అధ్యక్షులు మల్లారెడ్డిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో ambedkar సంఘం మండల ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ ambedkar, జోహార్ బాబాసాహెబ్ ambedkar, జోహార్ బాబాసాహెబ్ ambedkar, జోహార్ బాబాసాహెబ్ ambedkar, జై భీమ్. సాధిస్తాం, సాధిస్తాం. బాబాసాహెబ్ ambedkar సాధిస్తాం, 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 సాధిస్తాం. జై భీమ్. జై భీమ్ చెప్పండి. జై భీమ్ సార్. జై భీమ్.
జై భీమ్.
జరుగురే.
మళ్ళీ ఇది ఖరాబ్ అవుతుంది.
కీసర మండల ambedkar సంఘం ఆధ్వర్యం
మీరు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ్య, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా మరియు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనా స్వేచ్ఛను, అంతస్తుల్లోనూ అవకాశములోను సమానత్వమును, వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను చేకూర్చు సౌభ్రాతృత్వము పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకముగా తీర్మానించుకొని అంగీకరించి అది శాసనము చేసినటువంటి భారత రాజ్యాంగ ప్రకారము నడుచుకుంటామని నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కూడా పేరు పేరున నా నమస్కారం. ఏది ఏమైనా నేను అదృష్టంగా భావిస్తున్నా ఈ జ్ఞానమాల వందో వారానికి పిలిచినందుకు చాలా సంతోషం. ఎందుకంటే డాక్టర్ ambedkar సాహెబ్ చాలా గొప్ప మనిషి, పెద్ద మనిషి, భారత రాజ్యాంగాన్ని రచించిన పెద్ద గొప్ప మనిషి కాబట్టి ఆయనకు 100వ వారం రావడం నాకు అదృష్టంగా భావిస్తున్నా. ఏది ఏమైనా ambedkar గారు అందరి వాడు, కులమత భేదాలు లేవు, అందరు గొప్పలు కావాలి, అందరు బాగా చదువుకోవాలి, మన భారతదేశం గొప్ప దేశం కావాలని ఆయన కలలు తప్పకుండా ఈయన కలలు కూడా నెరవేరుస్తారని నిజమైతే అని కూడా నేను అందరికి కూడా మనవి చేస్తున్నా. అందరికి కూడా నా నమస్కారం. జై భీమ్.